భయము నొంది పాపము చేయకుడి. భయం నందు పాపం చేసే విషయంలో ఎందుకు తెలుసా? It will have its own reactions and repercussions. దానికి సంబంధించినటువంటి ఫలితాలు, ప్రతికూలమైన ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయండి, చాలా తీవ్రంగా ఉంటాయి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, బయట ఒప్పుకున్నావా? నిజంగా హృదయపూర్వకంగా ఒప్పుకొని విడిచిపెట్టేశావా? పై పైన ఒప్పుకునే వ్యక్తివైతే ద్విమనస్కుని నీవు నీ జీవితంలో అస్థిరంగా ఉంటావు, ప్రార్థనలకు జవాబులు రావు. రెండోదిగా ఎవరు ద్విమనస్కులు? యాకోబు పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం.
అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
ఎప్పుడు అంటున్నాడు దేవుడి మాట ద్విమనస్కుడు అని? అట్టి మనుషుడు, ఒక మనుషుని గురించి మాట్లాడుతున్నాడు, ఆ మనుషుడు ద్విమనస్కుడు అంట. ఎవరు ఆ వ్యక్తి? 6వ వచనం. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములను పోలి ఉండును. సముద్ర తరంగమును పోలి ఉండును. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? 6వ వచనంలో దేవుని అడుగుతున్నాడు అంట. ఒక వ్యక్తి, ప్రార్థన చేసే వ్యక్తిని గురించి మాట్లాడుతున్నాడు. ప్రార్థన ఏమో చేస్తున్నాడు, దేవుని అడుగుతున్నాడు, ప్రభా నాకు ఈ దీవెని, నన్ను ఆశీర్వదించు, నా కుటుంబంలో ఈ మేలు చేయి అని అడుగుతున్నాడంట. అతడు ఎలా అడగాలి తెలుసా? ఏ మాత్రమును సందేహింపక. ప్రార్థన చేసేటప్పుడు విశ్వాసముతో ప్రార్థన చేయి, అంతేగాని విశ్వాసము అవిశ్వాసము, విశ్వాసము సందేహము రెండూ కలిగి ప్రార్థన చేయవద్దు. ఇలా చేస్తే దేవుడు అంటాడు ద్విమనస్కుడు. ద్విమనస్కుడు. దేవా నా కుటుంబంలో నా కుమారుని దీవించు, అయినా ఏడ దీవించబడతాడు ప్రభా వాడు? మళ్ళీ ఒక తలంపు ఉంటుంది లోపల, ఓ తలంపు రన్ అవుతూ ఉంటుంది, రన్ అవుతూ ఉంటుంది. ఆ తలంపును మనం కంటిన్యూ చేస్తూనే ఉంటాం, ప్రభా సహాయం చేయి ప్రభా. లోపల తలంపు రన్ అవుతూ ఉంటుంది, సందేహం పెరుగుతూ ఉంటుంది. లాస్ట్ కంట మీ చిత్తం అయితే జరిగించు ప్రభా. ఎందుకు చిత్తం అంటాం తెలుసా? మనకే నమ్మకం లేదు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే దగ్గర దేవుడు అంటాడు, నమ్మి ప్రార్థన చేసే నీ జీవితంలో అద్భుతం కలుగుతుంది. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? నమ్ముతూ ఉంటాం, కానీ నమ్మకంతో పాటు అనుమానం కూడా కలుపుతాం, సందేహం కూడా కలుపుతాం, సందేహం కూడా యాడ్ అవుతుంది, యాడ్ అయ్యి రెండు వెళ్తుంది. దేవుడు అంటాడు ఇలాంటి వ్యక్తి ద్విమనస్కుడు. రెండు ఉంటున్నాయి తన దగ్గర. దేవుణ్ణి అడుగుతున్నాడు, సందేహం ఉంది. దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, దేవునికే ప్రార్థన వెళ్ళినట్టుగా ఉంది. కానీ బైబిల్లో వ్రాయబడింది సందేహం కలిగి ఉంటున్నాడు.
ప్రార్థనలో ద్విమనస్కునిగా ఉంటున్నావేమో, దేవుని అడిగే విషయంలో ద్విమనస్కునిగా ఉంటున్నా, అట్టి మనుషునికి దేవుని దగ్గర నుంచి జవాబు రాదు. అట్టి వ్యక్తికి దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు. ఆ వ్యక్తి ఎప్పటికీ స్థిరంగా ఉండలేడు, మారిపోతూనే ఉంటాడు, మార్పు చెందుతూనే ఉంటాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితంలో ప్రార్థన దగ్గర ఇలా సందేహించే వారిని ఏమంటాం తెలుసా? ఇంగ్లీష్లో వేవరింగ్ పర్సన్ అంటారు. వేవరింగ్ అంటే ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? వేవ్ దగ్గర నుంచి వచ్చింది. వేవ్ అంటే తరంగం. సముద్రం దగ్గర అలా అలా చూసారా, నీళ్లు ఇలా ఉంటుంది, నీళ్ళు ఇలా ఉంటాయి. కానీ అలా ఏ రకంగా ఉంటుంది తెలుసా? ఇలా ఉంటుంది, మళ్ళీ అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది, అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది. అంటే ఎందుకు తెలుసా? నీళ్లు మామూలుగా ఉంటాయి, నిమ్మలంగా ఉండేటువంటి నీళ్లు మామూలుగా ఉంటాయి, కదలకుండా అదే రకంగా ఉంటాయి. బాణలో ఉండే నీళ్లు చూడండి అలా ఉంటుంది. కానీ అలా వచ్చినప్పుడు ఏమవుతుందో తెలుసా? ఎగిరిపడు అగు తరంగముల వల్లనే, ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉంటాడు. అంటే ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రభువా సహాయం చేయి. సాతాను ఒక తలంపు తీసుకో, దన్మని పడిపోయి ఉంటాడు ప్రార్థనలో. అదే ప్రార్థన చేస్తూనే ఉంటాం, మళ్ళీ పడిపోయి ఉంటాం, మళ్ళీ వెంటనే లేదు ప్రభువా సహాయం చేయి, మళ్ళీ పడిపోతాం. అలాగా ఉంటున్నావా? స్థిరంగా ఉంటున్నావా? ప్రార్థనలో అలా ఏంటి తెలుసా? నీ జీవితంలో అడుగుతుండగా ఎక్కడ మార్పు చెందుతాడు సాతాను. ప్రభువా నేను నమ్మను ప్రభువా, నేను నీ మాటనే నమ్ముతాను, నీ వాగ్దానం నమ్ముతాను, నీ శక్తినే నమ్ముతాను, నీ బలాన్ని నమ్ముతాను ప్రభా. థాట్స్ వస్తాయండి, ప్రతి ఒక్కరికి వస్తాయి. రానివాడు మనిషి కాదు, వచ్చేటువంటి వ్యక్తే మనిషి. ఎవరికి తలంపులు రాకుండా ఉంటాయి తెలుసా? నేను ఎప్పుడు అంటుంటాను, ఇద్దరికి తలంపులు రావు. ఒకటికి చచ్చిపోయిన వానికి తలంపులు రావు, తలంపులు మారవు. చచ్చిపోయిన వాడిని సాతాను పట్టించుకోడు, పిచ్చి పట్టిన వాడిని కూడా సాతాను పట్టించుకోడు. ఎందుకు తెలుసా? ఆ కేటగిరీనే వేరు. ఇంట్లో ఉండాడు, దిబ్బ పైన ఉంటాడు, తినాడు, గుడ్డలు ఉండవు, ఏముండవు. అది సాతాను పట్టించుకోడు. ఆయన చెడగొట్టేసి సమస్తం నాశనం చేసి ఆడు పడేసా వదిలేస్తాడు, అయిపోయి. కానీ నువ్వు మనిషిగా ఉంటుండగా, దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తుండగా సాతాను అంటాడు, నువ్వు ప్రార్థన చేస్తే జరుగుతుంది, ఎంత త్వరగా అద్భుతం జరుగుతుందా, అప్పుడే మేలు కలుగుతుందా, అప్పుడేనా వాళ్ళు ప్రార్థన చేసిన ఇంతకాలం అయింది కదా, నువ్వు ప్రార్థన అంత త్వరగా వస్తుందా? ఎవరైతే దేవుని దగ్గర ప్రార్థన ఆపేస్తారో వాళ్ళ జీవితంలో దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు రావు. You are a wave. నువ్వు ఒక తరంగాన్ని పోలినావు, ఒక అలను పోలినావు. అల ఏ రకంగా మారిపోతూ ఉంటుందో. There is no proper shape. ఒకసారి ఇంత హైట్కి వెళ్తుంది, ఒకసారి కిందికి ఉంటుంది, ఒకసారి మళ్ళీ వెళ్ళిపోతుంది, మళ్ళీ. జీవితంలో ప్రార్థనలో నువ్వు ఆ రకంగా ఉంటున్నావేమో. ప్రార్థన చేసేటప్పుడు మొట్టమొదటిగా అడగాలి, ప్రభువా నేను ఏకాగ్రతతో ప్రార్థన చేయడానికి నాకు సహాయం చేయి, నా తలంపులు మారిపోకుండా. ఇంకా కొంతమంది ప్రార్థనలో తప్పులు ఎప్పుడు చేస్తారు తెలుసా? ఇక్కడ ప్రార్థన చేస్తుంటారు, ప్రభువా ఈ దేశాన్ని దీవించు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు నా ప్రార్థన గురించి అని అనుకుంటారు చూసారా? ఇక్కడ అనుకుంటారంటే తప్పు పోయి ఉంటుంది ప్రార్థన. నేను కరెక్ట్గా చేస్తున్నాను లేదో. ఒక్కటే ఒకటి, ప్రార్థన ప్రారంభమైందా నీ ప్రార్థన దేవుని అడుగుతూనే ఉండాలి. సాతాను తలంపులు తీసుకొని వస్తూనే ఉంటాడు. నేను ఎప్పుడు అంటాను, మనం బయటికి వెళ్ళామనుకోండి, మన పైన కాకులు పిచ్చుకలు తిరుగుతూ ఉంటాయి. దాన్ని మీరు ఏమైనా కంట్రోల్ చేస్తారా? ఏయ్ నేను బయటికి పోతాను, ఎట్టొస్తా బయటికి నువ్వు అంటావా? అదంటే నా ఇష్టం, ఇది నా రాజ్యం. పక్షులు మన మాట వినవు, కానీ అవి పైన పోతుంటే పట్టించుకొని చూసారా? అవి ఎగురుతూ ఉంటాయి, అరుస్తూ ఉంటాయి, కేకలు వేస్తుంటాయి, పావురాలు పోతుంటాయి, కాకులు పోతుంటాయి, గద్దలు పోతుంటాయి, ఏవేవో పోతుంటాయి, కానీ పట్టించుకోం. ప్రార్థనలు కూడా అదే. నువ్వు ప్రార్థన చేస్తున్నాగా కాకిలాగా ఒక తలంపు వస్తుంది, గద్దలాగా ఒక తలంపు వస్తుంది, పేపర్లాగా ఒకటి వస్తుంది, దుమ్ములాగా ఒకటి వస్తుంది. ఇది పట్టించుకుని అంటే ముందుకు పోలేవు. ప్రార్థన జీవితంలో నీ ప్రయాణంలో పట్టించుకో. ప్రార్థనలో కూడా దేవుని అడుగు, దేవా I'm going through lot of distraction, నన్ను ఏదో ఒకటి లాగేస్తుంది ప్రభా, ఏదో ఒకటి ప్రార్థన చేయకుండా చేస్తుంది, నా ప్రార్థనలో ఏకాగ్రత లేకుండా చేస్తుంది, ద్విమనస్కునిగా నేను మారిపోతున్నాను ప్రభా. దేవుని బిడ్డలారా, అట్టి మనుష్యునికి దేవుని వలన దొరకదు. ప్రార్థనలో నువ్వు అడిగిన దాన్ని నమ్ము. నేను అడుగుతున్నాను దేవుడు ఇస్తాడు, నేను అడుగుతున్నాను దేవుడు ఇస్తాడు, నేను అడుగుతాను దేవుడు ఇస్తాడు. ఎందుకు తెలుసా? Not because of me but because of his name. నేను యేసు నామమందు అడుగుతున్నాను కాబట్టి నాకు వస్తుంది. Not because of any other thing. నేనేదో గొప్ప వ్యక్తినని కాదు. నేను ఎప్పుడు నమ్మేది అదే, దేవా నేను గొప్ప కాదు ప్రభా, నేను అందరిలాంటి ఒక వ్యక్తినే, but I believe in the name of Jesus. యేసు నామాన్ని నేను నమ్ముతున్నాను, ఆ నామమును బట్టి కార్యాలు జరగాలి ప్రభా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు. నీ ప్రార్థనలో ద్విమనస్కునిగా ఏమన్నా మారిపోతున్నావా? ఎక్కువగా డిస్ట్రాక్షన్స్ వస్తున్నాయా? అలాగైతే ఒకటే ఒకటి, డిస్ట్రాక్షన్ లేని ప్లేస్ను మొట్టమొదటిగా చూస్ చేసుకో. బైబిల్లో వ్రాయబడింది, పేతురు ఈరోజు ఉదయాన్నే అదే వాక్యాన్ని అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో, ప్రార్థనా కాలమున పేతురు యోహానులు దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. ఒకవేళ పేతురు యోహానుకు ఆ వాళ్ళ ఉన్న ఇంటిలో ప్రార్థన చేసుకుంటే చాలా డిస్ట్రాక్షన్స్ ఉన్నాయేమో. మధ్యాహ్నం 3 గంటలకు ప్రార్థనా కాలమున పేతురు బయలుదేరుతుంటున్నాడు. ఎక్కడికి బయలుదేరుతున్నాడు తెలుసా? దేవాలయంలోనికి. Where there is no distraction. ఎవరు వచ్చి అక్కడ నన్ను డిస్టర్బ్ చేయరు, ఎవరు వచ్చి నన్ను అడగరు, అందరూ ప్రార్థన దృక్పథంతో ఉంటారు, ప్రార్థన చేస్తూ ఉంటారు, కాబట్టి I will go there. అందుకే బైబిల్లో ఒక మాట రాయబడింది, ప్రార్థనా కాలం ఒకటి ఉంది, ప్రార్థనా స్థలం ఒకటి ఉంటుంది. ఎక్కడ ప్రార్థన చేసుకోవడానికి నీకు ఏకాగ్రత ఉంటుందో, that is the place where you can spend at his presence. ఆయన సన్నిధానంలోనూ గడపాలి. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, ద్విమనస్కులను దేవుడు ద్వేషిస్తాడు. ద్విమనస్కుల విషయంలో దేవుడు కాంప్రమైజ్ కాడు. నీ ప్రార్థనలో ఏకాగ్రత ఉందా, లేకపోతే సందేహం కూడా యాడ్ అవుతుందా? సందేహము ప్లస్ ప్రార్థన, సందేహం ప్లస్ ప్రార్థన, God will not answer that. మొదటిగా పాపం విషయంలో ద్విమనస్కునిగా ఉండకూడదు. రెండవదిగా ప్రార్థన విషయంలో ద్విమనస్కునిగా ఉండకూడదు. మూడవదిగా 119వ కీర్తన 113వ వచనం, 119 113,
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. ఇక్కడ ఏ విషయంలో ద్విమనస్కులు? దేవుని వాక్యాన్ని గురించి చెప్పే విషయంలో ద్విమనస్కులను గురించి మాట్లాడుతుంటున్నాడు. వాక్యం చదివేటప్పుడైనా వాక్యం వినేటప్పుడైనా జాగ్రత్త. వాక్యం చదివేటప్పుడైనా వాక్యం వినేటప్పుడైనా ద్విమనస్కులుగా మనం ఉండకూడదు. బైబిల్లో వ్రాయబడింది 114 చూద్దాం. నాకు మరుగుచోటు నా కేడము నీవే, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. 113లో ఏమంటున్నాడు? ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం. 114లో ఏమంటున్నాడు? నీ వాక్యం మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. వాక్యం మీద నాకు ఆశ ఉంది ప్రభా. అంటే 113లో వాక్యం పైన ఆశ ఉంది, వేరొక దానిపైన ఆశ ఉంది. వాక్యాన్ని చదువుతారు, వేరొక దాన్ని చదువుతారు. వాక్యాన్ని చదువుతారు, పాపిష్టి దాన్ని చదువుతారు. వాక్యాన్ని చదువుతారు, లోక సంబంధమైన వార్తలు, పనికి మాలిన వార్తలు, గలీజు అన్ని చదువుతూ ఉంటారు. దేవుని బిడలారా, అలాంటి వారు తన దగ్గరకు వచ్చారంట. ఈ కీర్తనకారుడు అంటున్నాడు, వాళ్ళు ద్విమనస్కులు, వాక్యాన్ని చదువుతారు, లోకంలో చెత్తను కూడా వాళ్ళు చదువుతారు ప్రభా, కానీ నాకైతే నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. దేవుని బిడ్డలారా, be careful when you are reading the word of God. దీనికి ముందు ఏం చదివావో, దీని తర్వాత ఏం చదువుతున్నావో దానిని బట్టే నీ వాక్య పఠనం ఆధారపడి ఉంటుంది. జాగ్రత్త. అందుకే ఉదయం లేస్తుండగానే బైబిల్ చదవాలన్నా ఖచ్చితంగా చదవాలి. బైబిల్ చదివిన తర్వాతనే మిగతా వాటిని చదవాలి. చాలా సందర్భాలు అక్కడికి అయిపోయింది అనుకుంటారు. బైబిల్ చదివిన తర్వాత ఆ తర్వాత ఏం చదువుతుంటున్నావు, ఆ తర్వాత ఏం చదువుతుంటున్నావు? వాక్యం మీద ఆశ పెట్టుకున్న నీవు, వాక్యాన్ని చదువుతున్నటువంటి నీవు వేరొక పనికి మాలది లోక సంబంధమైన పాపిష్టి దాన్ని కూడా చదివే వ్యక్తివైతే, పాపిష్టి దాన్ని కూడా చూడాలి, చదవాలని ఆశ నీలో ఉంటే, you are having a double minded nature. నువ్వు ద్విమనస్కునిగా ఉంటున్నావు. వాక్యాన్ని చదువుతావు, ఇంకొక పనికి మళ్ళా దాన్ని కూడా చదువుతావు. వాక్యాన్ని చదువుతావు, లోక సంబంధంలో అది చూడకూడదు, నువ్వు అది చదవకూడదు, దానిపైన నీ దృష్టి ఉంచకూడదు, కానీ దానిపై కూడా వెళ్తావు నువ్వు. అందుకే ఈ కీర్తనకారుడు ద్విమనస్కులను నేను ఏం చేస్తున్నాను తెలుసా? ద్వేషించున్నాను. అలా వాక్యాన్ని చదువుతూ లోక సంబంధమైన పాపిష్టి వాటిని కూడా చదువుతూ ఉంటే వద్దు, అలాంటి వారితో నాకు వద్దు. నేను ఒకరోజు నేను పనిచేసే స్థలంలో నాతో ఫ్రెండ్స్ అందరూ కూర్చొని ఏదో మాట్లాడుతుండగా సడన్గా ఒక పనికి మాలిన రోత దాని గురించి మాట్లాడినప్పుడు నేను మెల్లగా లేచి వెళ్ళిపోతానండి. ఏం చెప్పను వాళ్ళు, ఇదే మాట్లాడదని చెప్పను వాళ్ళు, నేను లేచి వెళ్ళిపోతాను. లేచి వెళ్ళిపోతే నాతో పాటు ఒకసారి వచ్చాడు పక్కకు, నాతో కలిసి పనిచేసే ఫ్రెండ్ వచ్చాడు. ఏం సార్ మీరు వచ్చేసారే? సార్ అంత వర్స్ట్ థింగ్ నేను వినను సార్, నేను డైరెక్ట్గా చెప్పేస్తాను, నేను కాంప్రమైజ్ ఏం కాను అక్కడ. నేను దేవుని వాక్యాన్ని బోధిస్తుంటాను, వాక్యాన్ని గురించి మాట్లాడుతుంటాను, కాబట్టి నేను ఇలాంటి వినను, ఇలాంటి నాకు ఇష్టం లేదు సార్, అందుకే నేను ఇష్టపడను.
సార్ అలాగైతే నాకు ఒక డౌట్ ఉంది సార్ అన్నాడు. ఏంటి అన్న? మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా క్రైస్తవులే. వాళ్ళ ఇంట్లో కూడా ఉదయం ప్రార్థన ఉంటుంది, సాయంత్రం ప్రార్థన ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ప్రార్థన అంటే ఖచ్చితంగా పోవాలా, లేకపోతే వాళ్ళమ్మ చాలా స్ట్రిక్ట్ సార్. కానీ వాడు నాకంటే పరమ పాపి సార్ వాడు. నేనేమనుకున్నాను తెలుసా, క్రైస్తవులంతా ఇంతే అనుకున్నా. ఫ్రెండ్స్ దగ్గర పాపిగా ఉంటారు, ఇంటికి పోయిన తర్వాత ప్రార్థన చేస్తారు. నేను ఇట్లా అనుకున్నా, మీరేంది సార్ వాడు అన్నీ మాకంటే పాపాన్ని గురించి మనకి బ్రహ్మాండంగా తెలుసు, మాకంటే అన్నిట్లో ముందుంటాడు వాడు. నేను అన్నాను, అది దేవుని బిడ్డకు ఉండాల్సిన లక్షణం కాదు. దేవుని బిడ్డ ద్విమనస్కుడుగా ఉండడు. వాక్యాన్ని చదువుతూ పాపాన్ని కూడా ఎంకరేజ్ చేయడు. వాక్యాన్ని చదువుతూ పాపంతో కలిసిపోడు. వాక్యాన్ని చదువుతూ పాపంతో పెనవేసుకోడు. దేవుని బిడ్డలారా, దావీదు అంటున్నాడు, I straightforwardly say no to them. అలాంటి వారికి ఖరాఖండితంగా నేను అంటాను, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. దేవుని బిడ్డలారా, క్రైస్తవుడని పేరు పెట్టుకొని బైబిల్ను చదువుతూ నీ నోటి నుంచి వచ్చే మాటలేంటి, నువ్వు పలికేటువంటి పదజాలం ఏంటి, నువ్వు జీవించే జీవిత విధానం ఏంటి, that shows who you are. నీవెవరో తెలియజేస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. అందుకే దావీదు ఏమంటాడు, మనకందరికీ తెలిసిన కీర్తన, దుష్టుల ఆలోచన చొప్పున నడవను నేను, పాపుల మార్గాన నిలువను, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండను. ఆ తర్వాత అంటాడు, దేవుని ధర్మశాస్త్రమందు దివారాత్రము నేను ధ్యానిస్తా. అంటే I say no to the people who don't say yes to the word of God. దేవుని వాక్యానికి అంగీకరించని వ్యక్తులకు నేను నో అంటాను ప్రభా. వాక్యం దగ్గర నేను ఎస్ అంటాను. అక్కడ ఎస్ అని ఇక్కడ ఎస్ అంటాం చూసావా, అదే ద్విమనస్కం. అదే రెండు మనసులు నీకుంటున్నాయి. వాక్యం దగ్గర ఎస్ అంటున్నావు, పాపం దగ్గర ఎస్ అంటున్నావు. వాక్యాన్ని చదువుతుంటున్నావు, పాపం దాన్ని కూడా చదువుతుంటున్నావు. వాక్యాన్ని చదవడానికి ఇష్టపడుతున్నావు, పాపాన్ని చదవడానికి కూడా ఇంకా ఇష్టంగా ఉంది నీవు. అంటే నీ జీవితంలో రెండు ఉన్నాయి. వాక్యం దగ్గర ద్విమనస్కులుగా ఉంటున్నామేమో. You will say yes to the word of God. ఈరోజు వాక్యాన్ని వింటావు, రేపు ఇంకోటి వింటున్నావేమో. ఎప్పుడైతే పాపం అక్కడ స్టార్ట్ అవుతుందో, కమ్ అవుట్ ఆఫ్ that, దాని దగ్గర నుంచి బయటికి రా. అది దేవుడు కోరుతున్నాడు. వాక్యాన్ని చదువుతూ అవునా ఇంకానా అని ఉత్సుకతో ఇంకా ఏదో క్వశ్చన్స్ అడగడం కాదు పాపం దగ్గర. దేవుని బిడ్డలారా, ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. నీ జీవితంలో రెండు రకాలుగా ప్రవర్తించేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు. చర్చికి వస్తూ వాళ్ళు జీవించే జీవిత విధానం వేరుగా ఉంటుంది, వాళ్ళ మాట తీరు వేరుగా ఉంటుంది, వాళ్ళ సంభాషణ వేరుగా ఉంటుంది, వాళ్ళ చాటింగ్ వేరుగా ఉంటుంది, వాళ్ళ యొక్క పద్ధతులు వేరుగా ఉంటాయి. బయటికి మాత్రం బైబిల్, లోపల ఇంకోటి కూడా ఉంటుంది. దావీదు అంటున్నాడు, I strongly say no to them. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, ద్వేషించుచున్నాను. దేవుని బిడ్డలారా, ఎవరైతే పాపంలో ఉంటారో ఒకసారి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను, రెండవసారి ఎంకరేజ్ చేస్తాను, మూడవసారి వద్దు బ్రదర్ ఇది మనకు దూరం కావాలి, నాలుగవసారి outrightly I'll say no to them. ఎందుకు తెలుసా? It is going to influence me. నన్ను ప్రభావితం చేస్తుంది అది. నా జీవితంలోనికి అది వచ్చేస్తుంది, నా జీవితంలో అది వేళ్ళు అనుకుంటుంది, నా జీవితంలో వాక్యం పైన నాకు ఇంట్రెస్ట్ లేకుండా చేసేస్తుంది.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. అతడు చేయునదంతా ఎందుకు సఫలమవుతుందంటే, మొదటి వచనం నో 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 అన్నాడు, రెండవ వచనంలో దేవుని వాక్యానికి ఎస్ అన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నేను నడవను, పాపుల మార్గం నిలవను, అపహాసకులు కూర్చుంటున్నారు, జోక్స్ వేసి కుళ్ళు జోకులు, పనికిమాలిన జోకులు, సినిమాకు సంబంధించినవన్నీ డబుల్ మీనింగ్తో ఉండేటువంటి పదాలు మాడుతున్నారా? I will say no to them because when I'm saying yes to the word of God, దేవుని వాక్యానికి నేను లోబడుతుంటే అలాంటి వాటికి నేను ఏ రకంగా ఉండగలను? దేవుని బిడ్డలారా, అందుకే నీ జీవితంలో ప్రార్థనకు జవాబులు లేవు. అందుకే నీ జీవితంలో బిజినెస్ స్థిరంగా లేదేమో, ఉద్యోగంలో స్థిరంగా లేవేమో, ఆత్మీయ జీవితంలో స్థిరంగా లేవేమో. ఎందుకు తెలుసా? You are playing a double minded game. ద్విమనస్కునిగా నువ్వు ఆటలాడుతున్నావు. వాక్యాన్ని చదువుతావు, వేరొక దాన్ని కూడా చదువుతుంటున్నావు. దావీదు అంటాడు, ఇలాంటి విషయాల్లో నేను కాంప్రమైజే కాను. ఈ కీర్తనకారుడు, మరి దావీదు ఎవరు రాశారు? ఈ కీర్తనకారుడు ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ద్విమనస్కులారా, అస్థిరంగా ఉంటాం. ద్విమనస్కమైన జీవితము దేవుని దగ్గర నుంచి ఏది పొందకుండా చేస్తుంది. ఏది పొందకుండా. ఒకటి, పాపము దగ్గర ద్విమనస్కులుగా ఉండవద్దు. బయట ఏం ఒప్పుకుంటున్నావో లోపల కూడా అదే తీర్మానం ఉండాలి. ప్రార్థన దగ్గర అడుగుతున్నావా, సందేహాలు లేకుండా ప్రార్థన చేయి, అనుమానం లేకుండా ప్రార్థించు, సంశయం లేకుండా ప్రార్థించు. ఒకవేళ వాక్యాన్ని చదువుతున్నావా, వాక్యాన్ని చదువు, వేరొక దాన్ని పాపిష్టి సంబంధమైన దాన్ని చదవడానికి కానీ చూడడానికి కానీ don't show interest. ఉంటే చల్లగానైనా ఉండు, ఉంటే చదివితే బైబిల్ చదువు, లేకపోతే వేరొక దాన్ని చదువుతూ ఉండు. అంతేగాని ఇది అది అన్నావంటే దేవుడి దగ్గర నీ యొక్క డ్రామాలు పనికిరావు. దేవుడు నీ ప్రార్థనకు అస్సలు జవాబు ఇవ్వడు. చివరిదిగా నాలుగో భాగం, తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం.
అలాగుననే పరిచారకులు మాన్యులయుండి ద్విమనస్కులను మిగుల మద్యపానాసక్తులను దుర్లాభము నపేక్షించువారై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనువారై ఉండవలెను.
పరిచర్య జరిగించువారు, పరిచారకులు అంటే పరిచర్యలో ఎవరైతే పని చేస్తున్నారో, దేవుని పని ఎవరైతే చేస్తున్నారో, అది ఏ పని అయినా, ఒక చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, దేవుని మందిరంలో పనిచేసే వ్యక్తులు ద్విమనస్కులుగా ఉండకూడదంట. రెండు మనస్సులు కలిగి ఉండకూడదు అని పైన రాస్తారు. కింద ఫుట్ నోట్లు ఏముంటుందండి? రెండు నాలుకలు. పరిచర్య జరిగించే వాళ్ళ దగ్గర రెండు మనస్సులు ఉండకూడదు, రెండు నాలుకలు ఉండకూడదు. ఒక దగ్గర ఒక మాట, ఇంకొక దగ్గర ఇంకొక మాట, ఒకరి దగ్గర ఒక రకంగా చెప్పడం, ఇంకొకరి దగ్గర ఇంకొక రకంగా చెప్పడం, ఒక పని దగ్గర ఒక రకంగా ప్రవర్తించడం, ఇంకొకరి దగ్గర ఇంకొక పని దగ్గర ఇంకొక రకంగా ప్రవర్తించడం, ఇక్కడ తీసుకుపోయి అక్కడ, అక్కడ తీసుకుపోయి ఇక్కడ, ఇవి జరుగుతూ ఉంటే నీవు చేసే పని దేవునికి అంగీకారం కాదు. నీ పరిచర్య దేవునికి అంగీకారం కాదు. నువ్వు చేసిన పనిని దేవుడు అంగీకరించడు. దేవుని బిడ్డలారా, whenever you do a ministry, ఒక పరిచర్య జరిగిస్తున్నావా, రెండు మనస్సులు ఉండకూడదు, ఒక్కటే ఒకటి, అవునంటే అవును, కాదంటే కాదు. ద్విమనస్కులు, రెండు నాలుకలు ఉండకూడదు. పరిచర్య జరిగించే వారి జీవితంలో ఎవరైతే పరిచర్య ఇన్వాల్వ్ అవుతున్నారో, ఎవరైతే పరిచర్య చేయడానికి ఇష్టపడుతున్నారో, చేస్తూ ఉన్నారో, దేవుడు ఈరోజు మాట్లాడుతుంటారు. మనం చేసేటువంటిది ఏదైనా దేవునికి అంగీకారంగా ఉండాలి అంటే, దేవుని బిడలారా, దేవుడు ఎంత సిన్సియర్ తెలుసా? మీరు నెహెమ్యా గ్రంథాన్ని చదవండి. ఆ మందిరానికి తలుపుకు గడియ పెట్టిన పేర్లు రాస్తాడండి దేవుడు. మందిరంలో తలుపుకు మనం లేచి వెళ్ళిపోతాం కదా, తలుపుకు వేయాలని తెలుసు. కానీ ఈరోజు తలుపు వేసావంటే ఆ పేర్లు పరలోకంలో రాయబంటే, నా మందిరంలో తలుపు కూడా వేసాడు. తలుపుకు గడియ పెట్టిన పేర్లు మొదలుకొని రాసేంత సిన్సియర్ దేవుడు ఆశీర్వదిస్తాడండి. కానీ ఆ తలుపు గడియ పెట్టేటప్పుడు రెండు మనస్సులతో నువ్వు చేస్తూ ఉంటే వేస్ట్, నువ్వు చేసిన పని అంతా వ్యర్థమైపోతూ ఉంటుంది. పరిచర్య జరిగించేటప్పుడు దేవునికి అంగీకారంగా నేను చేయాలి. ఎదుటి వ్యక్తికి ఏది చెప్పాలనో అది ఖచ్చితంగా చెప్పాలి. అంతే, ఈ రెండే ఉండాలి పరిచర్యలో. నేను చేసే ఈ పని దేవునికి మహిమకరంగా ఉండాలి, దేవుడు నన్ను మెచ్చుకోవాలి, దేవుడు తప్పు పట్టకూడదు. రెండవదిగా, నేను ఎవరితో పని చేస్తున్నానో, ఎవరి దగ్గర పని చేస్తున్నానో, ఎవరితో కలిసి పని చేస్తున్నానో, రెండు నాలుకలు రెండు మనసులు ఉండకూడదు. దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాలను మనం గమనిస్తే దేవుని పని చేస్తారండి, but they will play double game. రెండు రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. దేవుడు అంటాడు, తిమోతి, ఎవరు పరిచారకులుగా ఉంటారో వాళ్ళు మాన్యులుగా ఉండాలి, మాన్యులుగా ఉండాలి. వాళ్ళు they must be very careful. ఎందుకంటే ద్విమనస్కులుగా ఉండకూడదు, రెండు నాలుకలు ఉండకూడదు, ఒకే రకంగా దేవునికి లెక్క చెప్పాలి ప్రతి విషయంలో అనే భయభక్తులతో you must do utmost sincere. ఎంత సిన్సియర్గా నువ్వు పని చేస్తావో అంత సిన్సియర్గా నువ్వు పని చేయాలి. దేవుని బిడ్డలారా, నేను చాలా సందర్భాలలో పరిచర్యలో అంటే ప్రారంభ దినాల్లో ఎవరికైనా డబ్బు ఇస్తే ఆ డబ్బు వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకునేవాడిని, ఎంత ఇచ్చినా తీసుకునేవాడిని అండి, చూసేవాడిని కాదు. దేవుని బిడ్డలు ఎక్కడ మోసం చేస్తారులే అనుకునేవాడిని. కానీ ఒకరోజు నేను ఒక ఇంటర్వ్యూ వింటున్నానండి, ఒక వ్యక్తితో ఇంటర్వ్యూ. ఆయన చిన్న వ్యాపారిగా ఉంటూ, చిన్న వ్యాపారి, చిన్న ఏమనాలి, ఈ ఏమంటారు, రోడ్ల పక్కన బండి పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కదా, అలాంటి వ్యాపారంలో నుంచి అతడు కోట్లకు పడగలెత్తి దేవుని బిడ్డగా జీవిస్తూ ఉన్నాడు. ఆయనను ఒక ప్రశ్న అడిగారండి, క్రైస్తవ ఇంటర్వ్యూ అది. సో అడిగారు, బ్రదర్ మీరు చెప్తారు కదా, రోడ్ల పైన బండి పైన మీరు ఈ యొక్క ఫ్రూట్స్ లేదా వెజిటబుల్స్ అమ్ముకునేవారు, ఇది నన్ను ఇంత ఆశీర్వదించబడ్డారే. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఒకటే ఒకటి, బ్రదర్, ఎవరైనా నాకు డబ్బు ఇచ్చినప్పుడు ఆ డబ్బు కరెక్ట్గా ఉందో లేదో పరీక్షిస్తాను. ఎందుకు తెలుసా? అక్కడ కూడా దేవుడు నన్ను చూస్తూ ఉంటాడు. నేను వాళ్ళు ఏదో ఇచ్చినారు తీసి పెట్టుకోను. నేను I must be very sincere in that.
అంటే ఆయన ఏం చెప్పాడంటే, ఈ చిన్న విషయంలో చిల్లర దగ్గర సిన్సియర్గా ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. చిల్లర దగ్గర సిన్సియర్గా ఉన్నాను కాబట్టి పరిచర్య జరిగించే మనం, ఇంక్లూడింగ్ మీ, నేనైనా ఎవరైనా సరే, we must have a sincerity. ద్విమనస్కులుగా అస్సలు ఉండకూడదు. నేను చేసే పని దేవునికి నచ్చాలి, నేను చేసే పని ఇతరులు తప్పు పట్టకుండా ఉండాలి. ఈ రెండే ఉండాలి. ఎక్కడైనా తప్పు దొర్లిద్దా వెంటనే రెక్టిఫై చేసుకుందాం, వెంటనే రెక్టిఫై చేసుకుందాం. ఎక్కడ మనల్ని బట్టి తప్పు జరగకూడదు. పరిచర్య జరిగిస్తున్నామా, మాన్యులుగా ఉండాలి. We must have a decence and dignifiedly working for the glory of God. దేవుని మహిమ కొరకు మనం పనిచేసే వ్యక్తులుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఏం పని చేస్తావో నువ్వు పరిచర్యలో, I don't bother about that. దేవునికి అన్ని పనులు ఒకటే అండి. అందుకే దేవుడు అంటాడు, యుద్ధమునకు పోవు అనే భాగం ఎంతో, సామాను దగ్గర కూర్చునేవాడు కూర్చొని కాపాడతాడు చూసారా, వాచ్మెన్గా ఉంటాడు చూసారా, ఆ వ్యక్తికి అదే దీవెన ఇస్తాను. ఎందుకంటే బోత్ are equal. వాక్యం చెప్పే నేనైనా, ఎక్కడ వెనుకకెళ్ళి ఏదైనా ఒక క్లీన్ చేసే వ్యక్తి అయినా, లేదా తలుపు గడియ they will have the same blessings. ఎందుకు తెలుసా? దేవుడు ప్రతి దాన్ని పనిగానే చూస్తాడు. ద్విమనస్కులను దేవుడు ద్వేషిస్తాడు. ద్విమనస్కులకు ఏమైనా దొరుకుతుందని తలంచుకొనరాదు. అట్టి మనుషుడు అన్ని చోట్ల అస్థిరుడుగా ఉంటాడు, అన్ని చోట్ల అస్థిరుడుగా ఉంటాడు. In every area he will have a fickle mind nature. స్థిరంగా ఉన్నాడు. They will be changing here and there and they will be disturbing the things. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నేను ద్విమనస్కులను ద్వేషిస్తున్నాను. దేవుని బిడ్డలారా, ద్విమనస్కులుగా దేవుని పని ఎట్టి పరిస్థితుల్లో కొంతమంది ఏ రకంగా ఉంటారో తెలుసా? పని చేస్తాను, చేస్తాను బ్రదర్, చేస్తారో చేయరో వాళ్ళకు తెలుసు, దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, నాగటి పైన చేయి వేసి వెనుకకు చూడొద్దు, దేవుని రాజ్యానికి పాత్రుడు కావు. If you say yes to the Lord, stick on to that. దానికి ఖచ్చితంగా కట్టుబడి జీవిద్దాం. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, పాపము దగ్గర ద్విమనస్కునిగా ఏమైనా ఉన్నావా? వాక్యం చదివే దగ్గర ద్విమనస్కునిగా ఏమైనా ఉన్నావా? ప్రార్థన చేసే దగ్గర దేవుని బిడ్డగా ద్విమనస్కునిగా ఏమైనా కనపడుతున్నావా? పరిచర్య జరిగించే దగ్గర నెంబర్ 1 పాపం దగ్గర ద్విమనస్కులుగా ఉండకూడదు. నెంబర్ 2 ప్రార్థనలో ద్విమనస్కులుగా ఉండకూడదు. వాక్య పఠనంలో ద్విమనస్కులుగా ఉండకూడదు. పరిచర్యలో ద్విమనస్కులుగా ఉండకూడదు. ఎక్కడైనా 4 ఏరియాలో ఉన్నామా? ఉంటే దేవుని ఎదుట సరి చేసుకుంటూ ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. దేవుని బిడ్డగా ద్విమనస్కులుగా ఉండకుండా యేసయ్యను పోలిన వారుగా మనం జీవిద్దాం. సమస్త ప్రవర్తనలో యేసయ్యను పోలి జీవిస్తాం. ఏక మనస్సు, ద్విమనస్కులుగా మనం ఉండకూడదు. పరిశుద్ధతలో యేసును పోలి జీవించు. ప్రార్థనలో యేసయ్యను పోలి జీవించు. వాక్య విషయంలో యేసయ్యను పోలి జీవించు.
పరిచర్యలో యేసయ్యను పోలి జీవించు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో నా స్థిరమైనటువంటి జీవిత విధానం కానీ, ఆశీర్వాదాలు కానీ, సంతృప్తికరమైన క్రైస్తవ జీవితం నాకు లేకపోవడానికి ద్విమనస్కునిగా నేను ఉంటున్నాను ప్రభువా, ద్విమనస్కునిగా నేను ఉంటున్నాను నాయనా. దేవా, నన్ను దర్శించు, నా జీవితంలో కార్యాలు జరిగించు. పరిశుద్ధుడా దేవా, పరిశుద్ధుడైన దేవా, నన్ను దర్శించు. వాక్యం దగ్గర, ప్రార్థన దగ్గర, పరిచర్యలో రెండు మనస్తత్వాలు కలిగి నేను ఉన్నాను. లార్డ్ ఫర్గివ్ మీ, నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు. నీవు ద్విమనస్కునివైతే, ద్విమనస్కురాలివైతే, రెండు మనస్తత్వాలు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ ప్రార్థనకు జవాబులు రావు. కొరత కొదవల్లోనే కొనసాగుతాం, అస్థిరమైన వ్యక్తులుగా ఉంటాం, ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉంటాం, సముద్ర తరంగాన్ని పోలి ఉంటాం, ఎగిరి పడుతూనే ఉంటాం, స్థిరంగా ఉండలేం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుండగా, దేవా నన్ను క్షమించు, నీ శిలువ రక్తముతో నన్ను కడుగు, నేను ఎక్కడ తప్పు చేశానో నాకు తెలుసు ప్రభా. I'm having a double minded nature. ద్విమనస్కునిగా, ద్విమనస్కురాలిగా నేనున్నాను. ప్రతి ఒక్కరం ప్రార్థన చేద్దాం. గొప్ప దేవా నీకు వందనాలు, సర్వోన్నతుడైన దేవా నీకు స్తోత్రాలు, సర్వాధికారివైన దేవా నీకు వందనాలు, మహోన్నతుడైన దేవా నీకు స్తోత్రాలు, మార్పు లేని దేవా నీకు వందనాలు, అద్వితీయ సత్యదేవా నీకు స్తోత్రాలు. నీ వాక్యం దగ్గరికి వస్తే ప్రతి సందర్భంలోనూ మాట్లాడతావు ప్రభా. That is the beauty and the speciality of your word, Lord. నీ వాక్యం మాతో మాట్లాడే వాక్యం, మమ్మల్ని గద్దించే వాక్యం, సరిచేసే వాక్యం, మా సమస్యలకు సమాధానం ఇవ్వగలదు ప్రభా. ఈరోజు నీ సందేశం మా ఎదురుకు వచ్చి ఉండగా ద్విమనస్కులుగా మేము ఉండకూడదు నాయన. ద్విమనస్కమైన జీవితం నీకు నచ్చదు ప్రభా. దేవా, మా జీవితాల్లో ఎక్కడెక్కడ మేము డబుల్ మైండెడ్ పర్సన్స్గా కనబడుతున్నామో, రెండు తలంపులు, రెండు రకాలైన జీవిత విధానాలు, రెండు రకాలైన మనస్తత్వాలు, రెండు రకాలైన మాట తీరు, రెండు రకాలైన పనులు, రెండు రకాలైనటువంటి ప్రార్థనలు, రెండు రకాలైన వాక్య ధ్యానం, రెండు రకాలైనటువంటి పరిశుద్ధత జీవితం మా జీవితాల్లో ఉంటేనైనా, ఉంటే కాదు ఉన్నాయి ప్రభా. అందుకే మీరు మాట్లాడారు, ఏసయ్యా నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, ఏసయ్యా నీ రక్తం మమ్మల్ని కడుగునుగాక. ద్విమనస్కులుగా మేము ఉండకూడదు నాయనా. ద్విమనస్కునిగా నేను కానీ మా పరిచర్యకు వచ్చే ఎవ్వరు ఉండకూడదు నాయనా, మా కుటుంబ సభ్యులు ఉండకూడదు నాయనా. మీరే మా జీవితంలో ఏక మనసు దయచేయండి, ఏక మనసు దయచేయండి, ఏక మనసు దయచేయండి. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి నాయనా. అంధకార శక్తులను బంధిస్తూ ఉంటున్నాను. అపవిత్రాత్మ యొక్క ప్రేరేపణ ఎక్కడెక్కడ we are having a double minded nature మాకు తెలుసు ప్రభా. దేవా మమ్మల్ని కడగండి, పరిశుద్ధపరచండి, పరిశుద్ధపరచండి. దేవుని దగ్గర దేవుని బిడలంగా, మనుషుల దగ్గర లోకస్తుల దగ్గర లోకస్తులుగా కనబడుతున్నాం ప్రభా. మా మాట తీరులో, మా ప్రార్థనలో, మా ప్రవర్తనలో, మా వాక్య ధ్యానంలో we are playing a double game, double game. అందుకే ఈ రోజు మాతో మాట్లాడారు ప్రభా.
పరిచర్యలో అలా ఉండకూడదు, ప్రార్థనలో ఉండకూడదు, వాక్యం దగ్గర ఉండకూడదు, పరిశుద్ధతలో ఉండకూడదు. In every aspect of our life we must have an single minded Lord. దేవా, అలాంటి వ్యక్తులుగా మేము మార్చబడుదుము గాక, మేము మారిపోదుము గాక. మమ్మల్ని మార్చండి ప్రభా. ద్విమనస్కులను ద్వేషిస్తున్నావు ప్రభా, మాకొద్దునైనా ద్విమనస్కమైన జీవితం మాకు లేకుండా చేయండి. ఏక మనస్సు కలిగిన వారంగా మేముండునట్లుగా సహాయం చేయండి. మీరే మమ్మల్ని దర్శించండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయన. అపవిత్రాత్మ క్రియలన్నిటిని మీరు లయపరచి మహిమను పొందమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.